నమస్తే, నా పేరు బాపయ్య. Bharatavarsha కి స్వాగతం. పాకిస్తాన్ మాజీ కెప్టెన్ షాహిద్ అఫ్రిది నోటి దురుసు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. అతగాడు ఇప్పుడే కాదు, క్రికెట్ ఆడే రోజుల్లో కూడా కాస్త అతిగానే ప్రవర్తించేవాడు. దాంతో షాహిద్తో ఇర్ఫాన్ పఠాన్కు కూడా ఒకసారి చేదు అనుభవం ఎదురైంది. కానీ ఇర్ఫాన్ వెంటనే కౌంటర్ అటాక్ ఇచ్చి అఫ్రిదీకి ఇర్ఫాన్ సరైన గుణపాఠం కూడా నేర్పించాడు. 2006లో పాక్ పర్యటనకు వెళ్ళినప్పుడు జరిగిన ఒక సంఘటనను ఇర్ఫాన్ తాజాగా గుర్తు చేసుకున్నాడు. అఫ్రిది కాస్త పరుషంగా మాట్లాడేందుకు ప్రయత్నించాడని, తాను కూడా ఎక్కడా వెనక్కి తగ్గకపోవడంతో సైలెంట్ అయిపోయాడని తెలిపాడు. అసలేం జరిగిందంటే, తాము 2006లో పాకిస్తాన్ పర్యటనకు వెళ్ళామని, అప్పుడు ఇరు జట్ల ఆటగాళ్లు కూడా కరాచీ నుంచి లాహోర్ వరకు ఒకే ఫ్లైట్లో ప్రయాణించామని చెప్పాడు. తాను తన సీట్లో కూర్చుని ఉండగా అఫ్రిది తన వద్దకు వచ్చి తలపై చెయ్యి వేసి నిమురుతూ ఎలా ఉన్నావు బాబు అన్నాడట. దీంతో ఇర్ఫాన్కి చిర్రెత్తుకొచ్చి నువ్వెప్పుడు నా తండ్రిగా మారావు అని ప్రశ్నించాడట. అందుకే ఇర్ఫాన్ షాహిద్ ప్రవర్తనను పిల్ల చేష్టలు అని అంటాడు. పైగా అఫ్రిది ఇర్ఫాన్కు స్నేహితుడు కూడా కాకపోయినా ఇలాంటి అతి ప్రవర్తనను ఆపకుండా కంటిన్యూ చేశాడు. ఆ తర్వాత కొన్ని అసభ్యకరమైన పదాలు కూడా వాడాడట. తనకు కాస్త పక్కనే అఫ్రిది సీటు, దానికి మరోవైపు సీట్లో అబ్దుల్ రజాక్ ఉన్నాడు. అప్పుడు రజాక్ను అడిగాడట, ఇక్కడ ఏం మాంసం దొరుకుతుంది అని. కొన్ని రకాల మాంసాలను అబ్దుల్ రజాక్ చెప్పాక ఇక్కడ కుక్క మాంసం దొరుకుతుందా అని ఇర్ఫాన్ పఠాన్ అడిగాడు. అందుకు రజాక్తో పాటు అటువైపు ఉన్న అఫ్రిది కూడా షాక్ అయ్యాడు. హే ఇర్ఫాన్, ఎందుకు అలా అన్నావు అని రజాక్ అడగ్గా అప్పుడు ఇర్ఫాన్ అన్న మాటలకు అఫ్రిది నోరు మూసుకున్నాడట. ఏం లేదు, అఫ్రిది కుక్క మాంసం తిన్నాడేమో, చాలా సమయం నుంచి మొరుగుతూనే ఉన్నాడు అని చెప్పాడట ఇర్ఫాన్. దాంతో అఫ్రిది కాసేపు మాట్లాడలేకపోయాడట, నిర్ఘాంతపోయాడట. దీంతో ఆ తర్వాత నుంచి అఫ్రిది ఎప్పుడు మాటల యుద్ధానికి దిగినా ఇదిగో అతడు అరుస్తున్నాడంటూ కామెంట్ చేసేవాడిని అంటూ ఆ సంఘటన గురించి చెప్పుకొచ్చాడు ఇర్ఫాన్. అప్పటి నుంచి ఇంకెప్పుడు తనతో మాటల యుద్ధం పెట్టుకోకూడదు అని అఫ్రిది భావించాడు అని ఇర్ఫాన్ వివరించాడు. అయితే ఇర్ఫాన్ పఠాన్ కీలెరిగి వాత పెట్టాడు కాబట్టి నోరు మూశాడు. కానీ అఫ్రిది ఆపరేషన్ సింధూర్ సమయంలో తెగరెచ్చిపోయాడు. పాకిస్తాన్ను వెనకేసుకొచ్చి భారత్ను తక్కువ చేసి మాట్లాడాడు. అతడి మాటలు విన్న సమయంలో ప్రతి భారతీయుడి రక్తం మరిగిపోయింది. కానీ చాలామంది అఫ్రిదికి సోషల్ మీడియా వేదికగా కౌంటర్ ఇచ్చారు. పనీపాట చేతగాని వాళ్లే ఇలా మాటలతో సరిపెడతారు అని అన్నారు. పాకిస్తాన్ క్రికెట్ టీం ఇప్పటి వరకు కూడా వన్డే ప్రపంచ కప్లో ఒక్కసారంటే ఒక్కసారి కూడా భారత్ను జయించలేకపోయిందని అతడికి బుద్ధి వచ్చేలాగా గుర్తు చేశారు. అఫ్రిది సిగ్గు శరం లేని మనిషి కాబట్టి సరిపోయింది. కానీ మరొకరైతే నీళ్లు లేని బావిలో దూకి చచ్చేవారు. జై హింద్, జై భారత్.